అంటే నిజాం పరిపాలించేటప్పుడు మనకు గుళ్ళు మొక్కద్దు, హిందువులను హిందూ దేవుళ్ళు ఏది మొక్కద్దు అని చెప్పేసి ఆ గుడిని మొక్కనీయలే అన్నట్టు. మొక్కనీయక అప్పుడు ఉన్న రైతులకు, ఇక్కడ ఉన్న ప్రజలకు అవగాహన లేక ఏం చేసిండ్రంటే రైతులు వీళ్ళందరికీ ఏమని ప్రచారం చేసారంటే, ఇది రాక్షసులు కట్టిన గుడి, దీన్ని మొక్కద్దు, మొక్కితే అరిష్టం అని ఒక మూఢనమ్మకాన్ని మన వాళ్ళ దాంట్లో కరిగిపించి దాన్ని మొక్కకుండా చేసిర్రు.
మన భారతదేశంలో ఎన్నో కట్టడాలు ఉన్నాయి. అప్పటి శిలా నైపుణ్యాన్ని చాటుతూ ఇప్పటికీ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. అందులో మనం కొన్ని కోల్పోయినప్పటికీ ఇప్పటికీ మరుగున పడిన ఆలయాలు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటే ఈ మంగెల గ్రామంలో ఉన్నటువంటి శివాలయం. ఇంత అద్భుతమైన కట్టడంతో ఉన్నటువంటి ఈ శివాలయంలో పూజలైతే జరపరు. ఎందుకంటే ఇక్కడ శివలింగం ఉండదు, ఓన్లీ గర్భగుడి మాత్రమే ఉంటది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటిదంటే గుప్త నిధుల వేట కోసం ఇక్కడ శివాలయాన్ని చాలా వరకు అయితే ధ్వంసం చేశారు. ఈ ఆలయం మీరు అనుకున్నట్టు నార్మల్ ఆలయం అయితే కాదు ఫ్రెండ్స్. చాళుక్యులు మరియు రాష్ట్రకూటుల కట్టడ మిశ్రమ శైలితో ఉన్నటువంటి 8వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం మధ్య కాలంలో నిర్మించినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయమే మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం. సో అయితే మీరే చెప్పండి, ఇంత మంచి దేశ సంపదని ఊరికే వదిలేద్దామా? వద్దు కదా. అయితే ఈ ఆలయాన్ని ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలా ప్రపంచానికి తెలియజేస్తే కొంచెమైనా దీన్ని డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు దీన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తున్నాయని విన్నాను. సో మనం కూడా ఒక చేయడంలో తప్పైతే లేదు కదా. సో దానికి నువ్వు చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా మన హిందూ ఐక్యత గురించి, సో అలాంటి గ్రూప్స్లో ఈ వీడియోని అయితే షేర్ చేయు, అంతే సరిపోద్ది. అయితే ఇంకా ఈ ఆలయంలో చాలా అరుదైనటువంటి కొన్ని విగ్రహాలు, కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి. సో వెళ్ళి వాటిని కూడా చూస్తూ ఇంకా కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అయితే నాతో రండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ayodhya vaasi vigneshని. ఈరోజు మీరు ఇంట్రోలో చూసినట్టే మనం ఈరోజు మంగెల గ్రామానికి అయితే వచ్చినాం. మంగెల గ్రామంలో మీకు ఫస్టే చెప్పాను కదా, రామలింగేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇది మనకు 8వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం మధ్య కాలంలో కట్టింది ఇది. సో ఇది లోపలనైతే చాలా మిస్టీరియస్గా ఉంటుంది. ఎందుకంటే సో అప్పటి కాలంలో ఇది ఒక రెండు వంశస్థుల రాజుల మిశ్రమ శైలిలో ఉంటుంది కట్టడం అన్నమాట. సో గ్రామస్తులు కూడా సో దీనికి ఒక సపరేట్ స్టోరీ ఉందంటున్నారు, ఆర్కియాలజిస్టులు కూడా దీనికి ఒక సపరేట్ స్టోరీ ఉందంటున్నారు. సో ఈ రెండు స్టోరీలను అయితే బేస్ చేసుకుని ఈరోజు ఈ వీడియోని అయితే కవర్ చేద్దాం. సో మనకి ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటిదంటే, సో ఫస్ట్ ఆ గుడిని మనం డెవలప్ చేయాలి. సో అది మన మెయిన్ థీమ్ అన్నమాట. సో దాన్ని ఇప్పుడు ఎట్లా అంటే మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి, సో అక్కడ శిల్పకళ ఎట్లా ఉంది, సో అక్కడ రేరెస్ట్ అంటే రేర్కు సంబంధించినటువంటి సో చాలా మన తెలంగాణలోనే అరుదుగా కనిపించేటువంటి సో పిక్చర్స్ లాంటివి ఉన్నాయన్నమాట. సో లోపలికి వెళ్ళి అయితే కవర్ చేద్దాం. అండ్ మేము ఇక్కడ వీడియో షూట్ కోసం వచ్చినాక మాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటిదంటే మాకు ఇక్కడ ఒక చిన్న బొమ్మ అంటే ఒక శిల్పంలాగా కనబడ్డది. సరే రండి చూద్దాం, మీకు కూడా చూపిస్తారండి. సో ఇక్కడ గుడికి ఆపోజిట్ సో మనకైతే ఇదైతే ఉంటుంది. సో ఒక్క నిమిషం మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు అక్కడ బ్యాక్ సైడ్ అయితే గుడి కనబడుతుంది కదా. సో ఆ బ్యాక్ సైడ్కి సో ఆపోజిట్గా ఇక్కడ ఒక రావి చెట్టు అయితే ఉంటుంది. రావి చెట్టు కింద సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది శివాలయానికి, ఈ శివాలయాలు ఇలా ఉంటాయి కదా, సో ఇలాంటి మన హిందూ ఆలయాల్లో సో ఇలాంటివి ముఖద్వారంకి ఉంటాయన్నమాట. సింహాల్లాగా, ఇది చూస్తే సింహంలాగానే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు దాని టెక్చర్ కానీ మీరు కానీ. సో ఇక్కడ దంతాల్లాగా ఉన్నాయి చూసిరా. దీన్ని ఇంకేదో అంటారు గైస్, మన హిందూ సాంప్రదాయంలో దీన్ని షణ్ముఖాన ఏదో అంటారు సంథింగ్, నాకు కూడా అంత ఐడియా లేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ పాదాల్లాగా ఉన్నాయి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది ఏందో నాకు అర్థం అవ్వట్లేదు. సో ఊరు వాళ్ళని అడిగితే తెలుస్తుంది దీని గురించి. మూడు పాదాల్లాగానైతే ఉన్నాయి ఇవి, మేబీ త్రిమూర్తుల పాదాల్లాగా ఏమన్నా మేబీ ఉండొచ్చు, చెప్పలేము. సో ఇక్కడనైతే నాకు ఇది కనిపించింది. సో ఇప్పుడైతే మనం గుడి లోపలికి అయితే వెళ్ళి అయితే చూద్దాం అక్కడ సో ఎట్లుంది అనేది. సో అయితే పదండి. సో ఫైనల్గా గుడి లోపలికి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ మీకు అన్ని నిర్మాణాలు అయితే ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాను మీకు. సో చూపించిన తర్వాత ఈ ఆలయం స్టోరీ మొత్తం మీకు తెలిసిపోతుంది, ఇది ఎప్పటి ఆలయం ఏం కథ అన్నది. సో లోపలికి అయితే రండి నాతోని. సో ఫస్ట్ ఈ పిల్లర్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఇది ఏంటిదంటే ఈ పిల్లర్స్ నేను ఫస్ట్ చెప్పినట్టు ఇది మిశ్రమ శైలిలో ఉంది, ఒక రెండు రాజుల మిశ్రమ శైలిలో ఉందని చెప్పాను కదా. సో ఇదైతే రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి సో పిల్లర్స్ అన్నమాట. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే సో వాళ్ళు కట్టే విధానం కూడా సో ఇలానే ఉంటుంది మ్యాక్సిమం. సో ఇక్కడ చాలా వరకు కొంచెం ధ్వంసం అయిపోయింది. ఒకసారి చూడండి, ఒకసారి అటు కానీ ఇటు కానీ చూస్తే చాలా వరకు కొనా మీద ఆగి ఉన్నాయి ఇవి. సో ఇప్పటికి కూడా ఆయన అంటే దీన్ని ధ్వంసం చేయడానికి సహాయశక్తులా ప్రయత్నించినట్టున్నారు మంచిగానే, బట్ విఫలమైంది. సో కొంచెం ఒక 60% అయితే ధ్వంసం చేయగలిగారు. సో ఇంకా మిగతా 40% అయితే ఉంది. సో ఇంకా ముందుకెళ్దాం రండి. సో బయట కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. సో వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ ద్వారపాలకులు అయితే మనల్ని చూసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు ద్వారపాలకుల్ని. సో ఇటువంటి ద్వారపాలకులు మనకు మ్యాక్సిమం శివాలయంలో మాత్రం చూడగలుగుతాం. సో ఇటువంటి కొచ్చటి మీసాలతోటి సో కొంచెం ఉగ్రరూపంతో ఉన్నట్టు కానీ సో ఇలాంటి ద్వారపాలకుల్ని మనం శివాలయంలో మాత్రమే చూడగలుగుతాం. అది కూడా పూర్వకాలంలో ఉన్నటువంటి ఆలయంలో మాత్రమే చూడగలుగుతాం. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కోర మీసాలతో ఉన్నారు, గదాదండం లాంటివి పట్టుకుని ఉన్నారు. సో ఇంకోటి అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఒక ద్వారపాలకులు ఉన్నారు. సో ఈయన కొంచెం కరెక్ట్ ఏర్పడుతున్నారు ఆయన కంటే. సో ఇక్కడ కోర మీసాలు చూసుకోవచ్చు. సో ఇంకా చేతిలో కొన్ని ఆయుధాలు కూడా పట్టుకొని ఉన్నారు ద్వారపాలకులు అయితే. సో ఇంకా సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూడండి, అన్నపూర్ణ దేవి అయితే ఉన్నారు. సో ఒక ఆలయంలో అన్నపూర్ణ దేవి ఉండడం అయితే చాలా అంటే చాలా రేరు, అది కూడా మన తెలంగాణలో. సో ఉందంటే సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇటువంటి ఆలయాలు అయితే సో మనకి ఎట్లా అంటే నార్త్ సైడ్ ఉంటాయి ఇటువంటి ఆలయాలు ఎక్కువ. ఇది నేను కాదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్తున్నారు. ఇలాంటి ఆలయాలు ఒక నార్త్ సైడే ఉంటాయి. సో మన సైడ్ అయితే చాలా తక్కువ అన్నమాట. సో ఆ తక్కువలో ఉన్నటువంటి ఆలయాలు కొన్ని ఆలయాల్లో ఇది ఒక ఆలయం అన్నమాట. సో అయితే నెక్స్ట్ ఇక్కడికి వస్తే ఈయన్ని దండదారుడు అంటారు ఈయన్ని. సో ఇక్కడ ఈ ఆలయం మొత్తంలో కొంచెం మిస్టీరియస్గా అనిపించిన ఐటమ్ ఏమైంది ఉందంటే ఇది ఈ దండదారుడు. సో ఒకసారి ఈయన చూసినట్టయితే మనకి ఇక్కడ ఆయన చెవులకు చూడండి కనబడుతుందా, పెద్ద పెద్ద కుండలాలతోని. సో ఇక్కడ దండం పట్టుకొని ఉన్నారు. సో ఈయన అవుట్ఫిట్ కొంచెం నాకు తేడా అనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఆయన మనలాగే ఫుల్ హ్యాండ్స్ వేసుకొని ఉన్నారు చూడండి ఇక్కడ దాకా. సో చేతులకు నిండిపోయినటువంటి ఒక అవుట్ఫిట్, ఒక అంగి లాంటిది వేసుకున్నారు. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీ బటన్స్ లాగా కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ రౌండ్గా చూడండి. అండ్ ఇక్కడ ఒక బెల్ట్ లాగానైతే ఆయనకైతే ఉంది. సో కిందికి పాయింట్ లాగా కూడా ఉంది, ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇవి కడియాలు అయి ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడ షూస్ చూడండి ఒకసారి. సో ఇక్కడ సో నా వేలుని చూడండి. సో ఇక్కడ షూస్ లాగానైతే ఉన్నాయి. సో ఈయన అవుట్ఫిట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఓకే, ఇవైతే చూసిర్రు కదా. ఇప్పుడు మెయిన్ స్టోరీ అంటే మెయిన్ సర్ప్రైజ్లోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సో ఇక్కడ కలశాలు అయితే చూడొచ్చు మీరు. ఈ కలశాలు అనేది సో చాళుక్యులకు సంబంధించినటువంటి కట్టడాన్ని సూచిస్తుంది ఇది. సో ఇలాంటి కట్టడాలు చాళుక్యులు, ఇలాంటి కలశాలు చాళుక్యులు అయితే నిర్మిస్తారు. సో అందుకనే దీన్ని ఆర్కియాలజిస్ట్ ఏమని పిలిచారు అంటే సో ఏంటిదంటే సో చాళుక్యులు వీళ్ళంతా కలిసి ఉంది కాబట్టి దీన్ని మిశ్రమ శైలి ఆలయం అని అంటారు. అంటే వాళ్ళ కట్టడం వాళ్ళ స్టైల్లో ఉండే కట్టడం, సో వీళ్ళ స్టైల్లో ఉండే కట్టడం రెండు కలిపి ఇక్కడ మనం చూడొచ్చు. సో అందుకే దీన్ని మిశ్రమ శైలిలో ఉన్నటువంటి సో ఆలయం అని పిలుస్తారు. సో నెక్స్ట్ వెళ్తే సో ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారు. సో ఒకసారి మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే సో గజము అంటే ఏనుగులు కదా, సో ఏనుగుల మధ్యలో ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి గజలక్ష్మి అమ్మవారు అని పిలుస్తారు. గజలక్ష్మి అంటే సో ఇక్కడ ఏంటిదంటే సో అమ్మవారు ఇక్కడ డిఫరెంట్గా ఉంటారు. ఒకసారి చూడండి, ఇక్కడ మీరు అమ్మవారి ఆసనం వేసుకుని కూర్చున్నారు చూసారు కదా. సో దీన్ని మన గోరక్షాసనం అని అంటారు. ఇట్లా ఈ గోరక్షాసనం అమ్మవారు వేసుకుని కూర్చున్నాడు చాలా రేరు. మన టెంపుల్స్లో మీరు ఎప్పుడైనా చూస్తే సో అమ్మవారు ఎప్పుడే కానీ పద్మాసనంలో ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం గోరక్షాసనంలో ఉండడంతోనే సో ఇది అందరికి ఇంట్రెస్టింగ్గా మారింది. సో ఇంత మంచి ఆలయాన్ని సో లోపల ఇప్పుడు మన లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. సో గుప్త నిధుల కోసం అయితే చాలా వరకు ధ్వంసం చేశారు ఈ ఆలయాన్ని. సో అక్కడ మొత్తం మరి ఎట్లా అంటే నాష్ట లేపాలంటే దేవుణ్ణి లేపేసి మొత్తం అసలు అక్కడ ఏం లేకుండా కూడా చేసేసారు. ఒకసారి మనం లోపలికి వెళ్దాం రండి. సో ఇక్కడ డబ్బులు వారేసారు ఎవరో, ఓం నమః శివాయ. సో జాగ్రత్తగానైతే ఉండాలి. ఇక్కడ గబ్బిలాలు కూడా ఉంటాయట చెప్పారు, రికార్డింగ్లో ఉంది. సో లైట్స్ అయితే ఆన్ చేసినాం. సో లోపలనైతే సో ఈ విధంగానైతే ఉంటుంది. సో మీది నిర్మాణం వచ్చేసి సో ఇది రైట్ సైడ్ మీరు చూసుకోవచ్చు. సో గుప్త నిధుల వేటలో సో ఎంతవరకు అయితే దవ్విరో ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి.
సో మన మీమ్స్లో అంటారు కదా, ఎంత తెగించారా అని, అంత ఘోరంగా అయితే తవ్వారు కింద. సో ఇక్కడ చాలా చాలా వరకు లోపలికి తవ్వారు. సో అక్కడ బయటపడ్డ బండలు చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఆలయం అయితే అంటే గర్భగుడి అన్నమాట ఇది. సో ఈ ప్లేస్లో సో శివలింగం అయితే ఉండాల్సింది, బట్ ఇప్పుడు లేదు. సో ఇక్కడ చూస్తున్న ఈ చిన్న శివలింగం అయితే గ్రామస్తులు అయితే పెట్టుంటారు మేబీ, అది ఆ విషయం మనకు తెలీదు. సో ఇంత పెద్ద గ్రానైట్ రాళ్ళని తొలగించి నిధి కోసం అయితే ఇక్కడ మొత్తం అయితే తవ్వారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో మీది నిర్మాణం కూడా చూడండి. సో ఇట్లనైతే చేసిరన్నమాట మనోళ్ళు. గుప్త నిధుల వేట కోసం అయితే సో ఇదంతా తవ్వారు. సో ఇంత మంచి ఆలయాన్ని సో మరుగున పడిపోయింది, ఇది మన దౌర్భాగ్యం అనే చెప్పచ్చు. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే రావడం జరిగింది. సో ఇది నా మెయిన్ థీమ్ ఏంటిదంటే దీన్ని మళ్ళీ డెవలప్ చేయాలి. సో ఊరు వాళ్ళు కూడా అన్నారు, సో దీన్ని డెవలప్ చేసే పనిలో ఉన్నారని చెప్పేసి. సో ఇంకా మీకు ఆ గోపురం అవన్నీ మీకు చూపిస్తాను. ఇంకా బయట కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, దాని గురించి కూడా మాట్లాడదాం. సో అయితే బయటకు ఒకసారి చూసేద్దాం పదండి. సో అవుట్ గేట్ దగ్గర బయటకు వెళ్ళిపోయేటప్పుడు సో మనకి ఇక్కడ విమాన నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఇదేంటిదంటే మనకి గోపురం మీదనైతే సో విమానం అంటే దీన్ని విమానం అని ఎందుకంటారు అయితే, సో ఇక్కడ చక్రాలు చక్రాలుగా కనబడుతుంది చూసిరా మీరు. దీని విమానం ముందుకు ఇట్లా చక్రాల్లాగా ఉంటుంది కదా, అంటే తిరిగేది ఫ్లయింగ్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని విమాన నిర్మాణం అని అంటారు. మన గోపురం మీద ఉంటుంది. సో ఇవి కూడా చాలా రేరు. సో ఇది మన నార్మల్ మెటీరియల్తో తయారు చేయలేడు దీన్ని. ఎర్రమట్టి ఉంటుంది చూసిరు కదా, సో ఎర్రమట్టి దాంతోనైతే దీన్ని నిర్మించారు. సో మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. ఈ నిర్మాణం మీద ఉంది, గోపురం మీదనైతే ఉంది. సో ఇది కిందికి ఎట్లా వచ్చిందో కింద ఎట్లా పడ్డదో అర్థమవుతలేదు. మేబీ ధ్వంసం చేసే టైంలో పక్కకు పడి ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. సో పక్కకి వెళ్ళి అయితే చూద్దాం. మీకు చెప్పాను కదా, సో ఆ విమాన నిర్మాణం అయితే ఒకసారి చూసుకోవచ్చు. మేబీ దీన్ని అంటే ఇది ఎట్లుంటుంది అంటే ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, సో పెద్ద దాని మీద ఇంకో చిన్నది వేసి కొంచెం డిజైన్ లాగా దాని మీద ఇంకో చిన్నది పెట్టి కొంచెం ఇట్లా పేర్చుతారు, చిన్న పిరమిడ్ లాగానైతే పేర్చి ఉంటారని నా ఒపీనియన్. సో ఇక్కడ ఇది చుట్టూ మొత్తం గ్రానైట్ రాయి అన్నమాట. సో మస్తు బందోబస్తు అయితే కట్టారు. బట్ ఏంటిదంటే సో ప్రకృతి వైపరీత్యమో తెలీదు, సో కూల్ చేశారో కూడా తెలీదు. సో కూల్ చేస్తే ఎవరు కూల్ చేస్తారో మీ అందరికీ తెలుసు. సో ఆ సన్నాసుల గురించి మాట్లాడు కూడా అనవసరమే, సారీ, ఓకేనా.
సో ఇది మన మీదున్న విమాన నిర్మాణం యొక్క స్టోరీ. సో ఇంకా దీనికి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాం. బ్రో, ఇక్కడ మీకు బయట ఉన్న విగ్రహాల గురించి చెప్తానని చెప్పాను కదా. సో ఈ విగ్రహాలు ఎవరికి కూడా మ్యాక్సిమం ఐడియా లేదు ఈ విగ్రహాల గురించి, అమ్మవారు ఎవరు అని చెప్పేసి. నేను ఇక్కడ అమ్మవారు పట్టుకున్న ఐటెం బట్టి ఇది వీణలాగా కొంచెం, ఇది ఆయుధం లాగానైతే మేబీ ఇది శూలంలాగా, కుమారస్వామి పట్టుకునే శూలంలాగా కొంచెం ఉంది. అండ్ కిందికి ఇక్కడ మనకి లేదు కాబట్టి సో ఇక్కడ మనకేంటిదంటే మనం ఏమనుకోవచ్చు అంటే ఇది వీణ అనుకోవచ్చు. అమ్మవారు పట్టుకునే విధానం ఇక్కడ వీణ వాయిస్తున్నట్టు పట్టుకున్నారు కదా, ఇది వీణ అనుకోవచ్చు మనం. సో ఇంకొకటి ఏంటిదంటే, సో ఇక్కడ ఈ అమ్మవారిని చూసి నేను సరస్వతి మాత అనుకున్నాను నేను, బట్ కాదు అనుకుంటున్నా. ఎందుకంటే అమ్మవారు చెవులకు ధరించిన ఈ కుండలాలు ఉన్నాయి చూసారా, ఇవి నాగుపాము షేప్లో ఉన్నాయి. అండ్ అమ్మవారు ధరించిన హారం కూడా నాగుపాము లాగానైతే ఉంది. సో అమ్మవారు అయితే సరస్వతి శాంతి స్వరూపిణి అమ్మవారి లాగానైతే నాకైతే మ్యాక్సిమం అనిపించట్లేదు. సో మేబీ ఐడియా రావట్లేదు సో అమ్మవారు ఎవరు అని చెప్పేసి. దీని గురించి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ సో ఎవరు కూడా దీన్ని ప్రస్తావించలేదు. సో అండ్ ఇంకో విషయం ఏంటిదంటే ఇక్కడ ఈ విగ్రహాలు చూస్తే సో చేతిలాగా కూడా లేదు, అట్లా అని చెప్పేసి కాళ్ళలాగా కూడా లేదు. సో ఇది ఒక డిఫరెంట్ షేప్లోనైతే ఉన్నాయి ఇవి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే సో ఇది ఏ విగ్రహందో అర్థం కావట్లేదు. మేబీ ఇవి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకే సో ఇది సాధ్యం. సో ఇది ఒక్క రాయి పట్టుకుంటేనే ఇంత బరువు ఉంది. సో ఇంత ఇంత పెద్ద గ్రనైట్ రాళ్ళు ఇంత అందంగా ఎట్లా కట్టారు అన్నది సో అప్పటి టెక్నిక్సే వేరన్నమాట. సో ఇంకో నెక్స్ట్, సో రైట్ సైడ్ ఈ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. సో ఇక్కడ ఎక్కడైనా పగిలిపోయిన శిథిలాలు ఉంటే ఇక్కడ తెచ్చి పెట్టి ఉండాలి మేబీ. సో ఇక్కడ పక్కనే నదిలాగా ఇది ఒక గోదావరి అనుకుంటున్నాను నేను, గోదావరి మరి మేబీ చెరువు ఇది పక్కనే ఉంటుంది. సో మీకు కెమెరాలో కనిపించదులే, నేను బ్రైట్నెస్ కొంచెం తగ్గిస్తే మేబీ కనిపిస్తుంది. సో అక్కడ చూస్తున్నారు కదా, సో అక్కడ నది లాగానైతే ఉంది. సో ఇది చెరువు కాదు, గూగుల్ మ్యాప్లో గోదావరి అని వచ్చింది. సో ఈ గోదావరి పక్కకు ఉంది కాబట్టి సో అమ్మవారు మేబీ గంగామాత అయి ఉండొచ్చు, సో చెప్పలేము. సో ఇది అన్నమాట ఈ గుడి గురించి వివరాలు. ఓకే, సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే సో ఇక్కడ బ్యాక్ చూడండి, ఇక్కడ అన్ని పత్తి చేనులు కనబడుతున్నాయి కదా. సో ఈ పత్తి చేనులు అప్పుడు ఏంటంటే ఇక్కడ కోనేరు అయితే ఉండేది, ఆలయానికి సంబంధించిన కోనేరు అయితే ఉండేది. సో ఇది మట్టిలో డిమాలిష్ అయిపోయి మొత్తం కూరుకుపోయిందన్నమాట. సో ఇప్పుడు వీళ్ళైతే దీని మీద పంట చేస్తున్నారు. సో ఇక్కడ కోనేరు కూడా ఉండేది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇక మనం వెళ్ళాల్సింది ఊర్లోకి. సో అక్కడ ఆల్రెడీ ఒక ఇద్దరిని మనం ఎట్లా అంటే మాట్లాడి పెట్టాము. సో అన్న మేము వస్తున్నామని చెప్పేసి మేము ఫస్ట్ చేసినప్పుడు అయితే సో వాళ్ళైతే అన్న వాళ్ళైతే రెస్పాండ్ అవ్వలేదు. సో మేము ఇక్కడికి తర్వాత చూద్దాంలే, ముందైతే ఆలయాన్ని మనం షూట్ చేయాలని చెప్పేసి వచ్చినప్పుడు సో వాళ్ళైతే రిటర్న్ కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. సో వాళ్ళ స్టోరీ గురించి కూడా విందాం. సో మేము అక్కడ ఆగినప్పుడు బస్ స్టాండ్లో ఆగినప్పుడు ఏంటిదంటే ఫస్ట్ దీన్ని రామాలయం అన్నారు. రామాలయం అట, ఇందులో ఉండే రాముడు ఇక్కడ నుండి లేచి వెళ్ళిపోయిండని అంటున్నారు గ్రామస్తుల మాట. దేవుడు ఇక్కడ నుండి తనంట తానే వెళ్ళిపోయిండు అని అన్నారు. సో చూద్దాం. సో మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్న మాట నేను ఫస్ట్ చెప్పింది, ఇది ఇప్పుడు ఊరు వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంకొక బ్రో దగ్గరికి అయితే వెళ్దాం. ఆ బ్రో దీని గురించి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తాడో చూద్దాం. సో అయితే ఇక్కడ షార్ట్ వీడియోస్ అని తీసుకొని సో మనం డైరెక్ట్గా ఊర్లోకి వెళ్ళిపోదాం. vignesh అన్న, అయితే ఇప్పుడు అది ఇప్పుడు ఆలయం ఉంది కదా, దాన్ని ఇప్పుడు అంటే డెవలప్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నాగేష్
అంటే బాగా రోజుల నుంచి అట్లా ఉంది కదా, డెవలప్మెంట్ ముందుకు పోతలేదు, ఎందుకన్నట్టు?
అది ఇప్పుడు కాదు, 11వ శతాబ్దం నాటి గుడి. అది 11వ శతాబ్దం నాటి గుడి కాబట్టి మనకు నిజాం రాజులు పరిపాలించేటప్పుడు ఏం చేశారు అంటే అప్పుడు పూజలు ఉండే. ఒకప్పుడు ఈ విలేజ్ అనేది బాగా పెద్దగా ఉండే, గోదావరి రోడ్డుకు ఉండే ఈ విలేజ్ అనేది. అక్కడ నుంచి వెళ్ళి కొన్ని సంవత్సరాల క్రితం కాలిపోట్ల గుడి దగ్గరికి వచ్చేసింది ఊరు. గోదావరి రోడ్డు నుంచి వెళ్ళి గోదావరి గుడి కాడికి వచ్చింది. ఆ గుడి నుండి వెళ్ళి ప్రస్తుతానికి మళ్ళీ ఒకసారి అప్పుడు మళ్ళీ కాలిపోట్ల ఇక్కడికి వచ్చింది.
ఓకే.
అయితే అక్కడ గుడి ఉన్నప్పుడు ఏమైందని అంటే నిజాం పరిపాలించేటప్పుడు మనకు గుళ్ళు మొక్కద్దు, హిందువులను హిందూ దేవుళ్ళు ఏది మొక్కద్దు అని చెప్పేసి ఆ గుడిని మొక్కనీయలే అన్నట్టు. మొక్కనీయక అప్పుడు ఉన్న రైతులకు ఇక్కడ ఉన్న ప్రజలకు అవగాహన లేక ఏం చేసింటారంటే రైతులు వీళ్ళందరికీ ఏమని ప్రచారం చేశారంటే ఇది రాక్షసులు కట్టిన గుడి, దీన్ని మొక్కద్దు, మొక్కితే అరిష్టం అని ఒక మూఢనమ్మకాన్ని మన వాళ్ళ దాంట్లో అరిగిపించి దాన్ని మొక్కకుండా చేసిర్రు. దాడ ఉన్న రాళ్ళను అవి ఇవి అన్ని పగలగొట్టుడు, పైనున్న చక్రాలు కింద పడగొట్టుడు అవన్నీ చేసిర్రు. మీరు ఇందాక చూసిర్రు కావచ్చు, ఆ పైన చక్రం మేమే ఎక్కించినాం దాన్ని.
అవునా? అవునా?
ఊరు జనాలు వారన్న రాళ్ళు అవి ఒకటి తీసుకొచ్చుకొని గ్రామంలో ఖరాబ్ చేసారు. అయితే మేము ఈ మా తరం వాళ్ళకి ఇప్పుడు మనకు హిందుత్వం గురించి తెలిసి మనకు దేవుడు ఏందనేది మనకు అవగాహన ఉంది కాబట్టి మనం దాన్ని డెవలప్ చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి మేము ఒకటి కొన్ని కరోనా కన్నా ముందు కొన్ని సంవత్సరాల క్రితం మేము ఒక చిన్న డెవలప్ చేసి దాన్ని బయట ప్రపంచానికి తెలవాలని చెప్పి చేసినాం. పంతులను తీసుకొచ్చి శివ కళ్యాణం చేద్దామని చెప్పేసి ఊరోళ్ళని తీసుకుపోయి గోదావరి నుండి నీళ్ళు తీసుకొచ్చి దాన్ని ప్రక్షాళన చేసి కళ్యాణం చేసి అందరికి ప్రచారం చేసినాం. ప్రచారం చేసుడుతో ఏమైందనంటే మేము చేసుడు ప్రోగ్రామ్ చేసుడు కరోనా స్టార్ట్ అవుట్ ఒకటేసారి అయిపోట్ల మళ్ళీ మరుగున పడిపోయింది.
ఓకే.
మా గ్రామానికి ఏంటనంటే ఆ గుడి కావాలి మొత్తం. ఆ గుడి అయితే మనకు అదేంటంటే ఉత్తర ఉత్తర అది ఉంది కదా, దాంతో అది ఇక్కడ మన దిక్కు ఉండదు, ఉత్తరం సైడ్ అవుట్ సైడ్ ఉంటుంది కాబట్టి అలాంటి గుడి మనకి ఇక్కడ మనకి ఏ ఏరియాలో లేదు.
నార్త్ సైడ్ నుంచి. అవును. అవును.
అలాంటి మాకు కావాలని చెప్పి మేము చాలా ప్రయత్నం చేసినాం, పెద్ద పెద్ద వాళ్ళని కూడా కలిసినాం. కానీ కరోనా మేము ప్రోగ్రామ్ చేసుడు, కరోనా స్టార్ట్ అవుట్ ఒకటే అవుట్లా మా ప్రోగ్రామ్ అనేది మరుగున పడిపోయింది. మళ్ళీ
అయితే లోపలున్న శివలింగం అది రాములవారి గుడి అన్న?
శివాలయం అది మనకు ఇది కరీంనగర్ ఉంది కదా, కరీంనగర్లో మ్యూజియం, అందులో అక్కడ ఉంటుంది, పేజీలో ఉంటుంది శివాలయం 11వ శతాబ్దంలో కట్టిందని చెప్పేసి బాజాప్తిగా మనకు మంగళ పేరుతోటి అక్కడ ఉంటుంది మ్యూజియంలో.
శివాలయం. ఓకే. లోపల ఉన్న శివలింగం ఎక్కడికి వెళ్ళిందన్న? అక్కడ లేదు.
శివలింగం వీళ్ళు ఏం చేసిరంటే అక్కడ ఉండి హనుమాన్ గుడి కడదామని చెప్పేసి, వీళ్ళకి తెలియదు కదా ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చుడు ఏందని విగ్రహం, అక్కడ ఉన్న విగ్రహం అంటే లోపల గర్భగుడిలో ఉన్న విగ్రహం తీసేసిర్రు ఎప్పుడో, అది ఎప్పుడు పోయిందో ఇప్పుడు ఉన్న తరాలకు కూడా తెలియదు.
ఓకే.
ముసలోళ్ళకంటే మా కన్నా ఇప్పుడు 100 సంవత్సరాలు నిండిన ఒక ముసలైన ఉండే మొన్నటిదాకా, ఆయన రీసెంట్గా కాలం చేసిండు.
ఓకే.
ఆయనను కూడా విచారం చేసినాం మేము ప్రోగ్రామ్ చేసే కన్నా ముందు, ఏమైందని అంటే ఆయనకు కూడా తెలియదు గర్భగుడిలో ఉన్న విగ్రహం తీయక బయట ఒకటి ఉండే నంది ముంగట, ఇప్పుడు వాడ మట్టి తీసేసి ఉంది కదా, దాంట్లో నంది ఉండే, ఆ నంది ఇదే, ఆ నంది ఇదే, ఇదే నంది అది.
అవునా? రియలీ? ఓకే. ఓకే. ఇప్పుడు రీసెంట్గా పెయింట్ వేసినట్టున్నారు కదా దీనికి?
మొన్న ఇది ఏమైందంటే కొంచెం డ్యామేజ్ చేసిర్రు అన్నట్టు వీళ్ళకి తెలియక.
ఓకే. ఓకే. ఆహా.
దీనికి ఇది నంది అక్కడిది గుళ్ళది, ఇక్కడ మన మండపంలో అక్కడ మట్టి తీసింది ఉందా, అది అక్కడ ఆ ప్లేస్లో ఇది.
ఆ. ఆ, ఆ, ఆ.
దీని ముందు ఒక శివ విగ్రహం మనది ఇది శివుంది ఉండే
ఆ.
శివుని లింగం ఉంది.
ఆ.
లింగం, దాని లోపల గర్భగుడిలో ఒక లింగం ఉండే.
అచ్చా, ఇది ఇప్పుడు రాతితోనే చేశారు కదా ఇది?
ఇది మొత్తం రాతిది.
అవునా? రీసెంట్లీ పెయింటింగ్ చేశారు అంటున్నారు.
ఆ రీసెంట్లో పెయింట్ వేసిన అక్కడికి తీసుకొచ్చి ఈ హనుమాన్ల టెంపుల్లో పెడితే హనుమాన్ టెంపుల్ ప్రక్షాళన చేసి మళ్ళీ కొత్తగా కట్టేటప్పుడు దీన్ని ఏం చేశారంటే ఆ శివాలయ శివ విగ్రహాలు అవన్నీ గోదావరిలో పడేయాలని చెప్పేసి మూఢనమ్మకంతో మనోళ్ళని ఏం చేశారంటే అన్ని గోదావరిలో పడేపించారు.
ఆ.
ఇది కూడా పడేపిస్తా అంటే మా గ్రామస్తులు కొంతమంది ఇక్కడ పెట్టిపించారు అన్నాడు గద్దె కట్టి.
అవునా? అయితే ఫస్ట్ నుండే మొత్తం దాన్ని డిస్ట్రాయ్ చేసిర్రు అంటారు కదా అన్న. మీదున్న విమాన గోపురం ఉంది చూసారా, గాలి గోపురం. అయితే దాన్ని అంటే మీరే ఎక్కించారా? ఫస్ట్ అట్లా లేకుండేనా?
పైకి అట్లా లేకుండే అది ఆడే ఆ కింద ఉసిరికాయ మోడల్ ఉందా కింద, అది ఎక్కడ ఉంటే దాన్ని తీసుకొచ్చి గుడిలో పెట్టినాం.
అక్కడ రెండు ఉన్నాయి కదా, కింద ఒకటి మళ్ళీ ప్లేస్ మీద ఒకటి. ఆ.
ఆ పైనది ఉందా, పైనది కూడా మేమే సెట్ చేసినాం.
ఆహా.
అలా కానీ దానిపైన కొన్ని కొన్ని రాళ్ళు ఉండే, ఆ రాళ్ళు కూడా పడిపోయి ఉంటే ఇప్పుడు మండపం ఉంది, ఆ మండపం మీద పడేసారు కొన్ని. ఆ మండపం మీద పడితే కొన్ని రాళ్ళు మేమే సెట్ చేసినాం.
ఇప్పుడు మన గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు దానికి పూజలు చేయడానికి?
గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఇప్పటికంటే ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ప్రతి శివరాత్రికి అక్కడికి వస్తారు మాతోటి, వచ్చేసి అక్కడ పూజలు ఒకటి ఒకటి చేస్తారు, ప్రతి శివరాత్రికి చేస్తారు.
అయితే ఒకసారి మా ఆడియన్స్కి చెప్పండి అన్న. సో ఈ ఛానల్ నుండి సో ఇప్పుడు మన గుడికి ఏం కావాలి, సో మనకు ఇప్పుడు మన గుడి పునరుద్ధరణ జరగాలంటే ముఖ్యంగా కావాల్సినవి ఏంటి, అడ్డుకట్ట ఉన్నది ఏంటిది, సో మనకి ఇప్పుడు గుడి మొత్తం మంచిగా ఎప్పటోలే వైభవంగా కావాలంటే సో మనకు మీకున్న నీడ్స్ ఏంటి ఒకసారి మన ఛానల్ ఆడియన్స్కి చెప్పండి ఒకసారి.
అయితే మన గ్రామంలో ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే ఆ గుడి కావాలి. ఆ గుడి కోసం ఊరు మొత్తం ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నారు.
అదేవిధంగా ఎంత ఖర్చు అయినా కూడా అది బాగా శిల్పిని తీసుకొచ్చి చూపించినాం. చెన్నై నుంచి శిల్పిని తీసుకొచ్చి చూపిస్తే అది కొద్దిగా ఖర్చుతో ఎక్కువ ఖర్చుతో కూడుకున్నదని చెప్పేసి చెప్పారు. అది ఒకటి పాత గుడి కాబట్టి పురావస్తు శాఖ ఏమైనా ఇబ్బంది పెడతారు కావచ్చు అని ఒక కారణంతో ఆగిపోయింది.
ఉమ్.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు డొనేట్ చేయడానికి.
ఉమ్.
ఇంకొంతమంది దాతలు గిట్టంగా వస్తే దాతలు వచ్చి మాతో పాటు కొంచెం మాకు కూడా చేయదు అదడుగు ఉంటే బయట తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక ఉంటే మాకు కూడా ఆ గుడి బాగా పెద్ద డెవలప్ చేసుకొని మా ఊరుకు మండలంకు డిస్టిక్ ఒక వెలుగు వెళ్ళిపోతుంది అని చెప్పేసి మేము కూడా అందరం ఆశిస్తున్నాం.
ఉమ్. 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 ఇప్పటికీ జరుగుతున్నాయన్న ప్రయత్నాలు?
ప్రయత్నాలు జరుగుతున్నాయి, ప్రతిసారి చేస్తున్నాం.
ఉమ్.
చేస్తే ఇట్లా ఎవరన్నా వాళ్ళ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అడిగితే వాళ్ళు పురావస్తు శాఖ ఇబ్బంది పెడతారు కావచ్చు అని ఒకే ఒక కారణంతో ఆగిపోతుంది.
ఉమ్. ఉమ్.
కొంత అది ఏంటంటే ఇప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు మాకు కొంచెం మద్దతు ఇచ్చి ఆ గుడిని మళ్ళీ కట్టుకోవడానికి మాకు పర్మిషన్ అనేది కావాలి.
హ్మ్.
అదేవిధంగా కొద్దిగా డబ్బు కూడా ఆర్థికంగా చేస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరు మా ఊరు తరపున మరియు అందరి తరపున మేము
అన్న ఉమ్.
మీ పూర్తి సహకారం మీ ఉంటది.
మా ఊరు డెవలప్ కావాలని మొత్తం అందరి ఊరు గ్రామస్తులు మొత్తం మంది సపోర్ట్ ఉంటుంది.
హ్మ్.
ఓకే అన్న, ఇది ఇప్పుడు డబ్బులు కలెక్ట్ చేయడానికి ఇంకొకటి మనకి ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే మాధ్యమాల ద్వారా మీకు సపోర్ట్ అందించవచ్చా మా ఆడియన్స్?
అందించవచ్చు.
ఖచ్చితంగా. ఏమైనా ఫోన్పే నెంబర్ కానీ ఏదైనా మనకు సంఘం లాంటిది ఏదైనా ఉందా? డబ్బులు?
రీసెంట్గా చేసినాం, అది మనకు ఇంకా అకౌంట్ రాలేదు.
ఉమ్. ఓకే.
అది పెట్టినాం, బ్యాంకులో అన్ని ఇచ్చేసినాం, పేపర్లు రిజిస్ట్రేషన్ చేసేసి అది ఇంకా మనకు రాలేదు.
ఉమ్. ఓకే.
వచ్చిన తర్వాత ఫోన్పే నెంబర్ అనేది చెప్తాం, ఆ అకౌంట్కు కొట్టేయచ్చు.
ఉమ్. ఉమ్.
Thank you.
Okay, ఇంకా అకౌంట్ రావడానికి అయితే టైం పడుతుందట. సో వచ్చిన వెంటనే సో మీకు వీడియో కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో మీకైతే దీన్ని మెన్షన్ చేస్తాను, ఫోన్పే నెంబర్ కానీ సో క్యూఆర్ కోడ్స్ అన్నీ మీకు మెన్షన్ చేస్తాను. సో ఈ గుడికి సో మీరు ఏదైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అక్కడ నుండి అయితే ఇవ్వచ్చు. సో మనకు పాత గుడి కాబట్టి సో మనకు ఇలాంటి కట్టడాలు నార్త్లో చూడొచ్చు మనం. సో ఇప్పటికీ ఇక్కడ మన తెలంగాణలో ఉండడం, సో అది కూడా మన డిస్టిక్, మన జగిత్యాల డిస్టిక్లో ఉండడం గర్వకారణం. సో మనకి ఇలాంటి చాలా రేర్ కాబట్టి సో మీరు మనం ఇలాంటి ఆలయాన్ని మనం కాపాడుకోవాలి. సో నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, సో మన చరిత్రే మన దేశ నిజమైన దేశ సంపద అని నేను చెప్తా ఉంటాను. సో అది నిజం చేయడానికి సో నేనైతే ఇప్పుడు కిందనైతే అక్కడ పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను. సో హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు మీ వంతు సాయం అయితే చేయండి. Thank you. So అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్, బాయ్. నేను మీ Ayodhya vaasi.
నువ్వు ఇక్కడ దాకా వీడియో చూసినావంటే మన పాత గుళ్ళను పునరుద్ధరీకరించడానికి నీకున్న ఇంట్రెస్ట్కి నా జోహార్. సో మీకు చెప్పినట్టు విధానంగానే సో మీకు కామెంట్ సెక్షన్లో డొనేషన్ ఇవ్వడానికి సంబంధించిన ఫోన్పే నెంబర్ లాంటివి మీకు ఇస్తాను. సో దాని నుండి మీరు ఏమైనా డొనేషన్ లాంటి హెల్ప్ కానీ చేయొచ్చు. సో మీరు నాకు ఇచ్చే సపోర్ట్తోనే సో అది గుడి ఎంతవరకు అన్నది సో సోషల్ మీడియాలో ఎంతవరకు దీన్ని డెవలప్ చేయగలమని మీ మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి చూసిన వెంటనే ఖచ్చితంగా షేర్ చేయు. ఇక్కడ దాకా చూసినామంటే చాలా అంటే చాలా సంతోషం. సో ఇలాంటివి ఎన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను మీ Ayodhya vaasi. జై శ్రీరామ్, జై హింద్.